మా పొలంలో ఈ విధంగా ట్రాన్స్‌ఫార్మర్ పెట్టుకో ఉండేవాళ్ళమి. దాని నుంచి మోటార్ కనెక్ట్ చేసుకొని దాని నుంచి పొలానికి నీళ్ళు వేసుకుంటూ ఉండేవాళ్ళమి సవకనారకి. సో నిన్న మార్నింగ్ వెళ్ళినప్పుడు ఏం జరిగింది అంటే ఉదయాన్నే కల్లా ఈ విధంగా కింద పడిపోయి ఉందన్నమాట ఇది. సో ఏందని చెక్ చేస్తే మొత్తం వైరింగ్ మొత్తం తీసుకెళ్ళిపోయినారు దొంగలు. ఎవరు తీసుకెళ్లారో ఏందో మరి తెలియదు కానీ. సో ఇదంతా చూడండి, ఆయిల్ మొత్తం పడిపోయింది. సో అక్కడ వేసినటువంటి సవకనార మొత్తం కూడా పోయిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ స్తంభంకి దాదాపు 15 అడుగులు ఎత్తుందనమాట ఆ స్తంభం. దాన్ని ఎక్కి వాళ్ళు అక్కడి నుంచి దాని కింద పడేసి, ఓకే, దాంట్లో ఉండేటటువంటి వైరింగ్ అంతా తీసుకున్నారు. ఇక్కడంతా కూడా ఆయిల్ అయిపోయింది అనమాట అది కింద పడ్డప్పుడు. సో మొత్తం ఇక్కడ అంతా కలర్ అంతా చేంజ్ అయిపోయింది చూడండి, నేలంతా కూడా. ఇలా ఉండాల్సింది గ్రీనరీగా ఉండాల్సింది పచ్చగా, సో ఈ విధంగా మనకి రెడ్డిష్గా అయిపోయింది అనమాట. ఇంకేం చేస్తాం, సో కొత్తది మళ్ళీ.